గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్
బ్యూటిఫుల్.
లాస్ట్ వీక్ సార్ ఇంకో కొత్త 11 నగర్ వనస్ మనకు శాంక్షన్ అయింది.
అన్ని మొత్తం మీరు. నమస్కారం. Thank you అమ్మా.
గడిచిన 5 ఏళ్లలో ఒక్క మొక్క కూడా నాటలేదు.
అదే అమ్మా.
మళ్ళా మీ పుణ్యమే ఇప్పుడు ఈ 5 సంవత్సరాల్లో కోటి మొక్కలు.
Thank you అమ్మా, thank you, thank you. రండి. చేసింది. నమస్కారం బాబా.
బాగున్నాను sir.
Thank you అమ్మా, thank you. Good. రమ్మా.
I received all.
రండి. నమస్కారం, నమస్కారం. రండి. నమస్కారం మినిస్టర్ గారు, రండి. రమ్మ, ఈ పక్క రమ్మ, గజెట్ రమ్మ. రమ్మ, అడుడమ్మ.
నారా చంద్రబాబు నాయుడు గారు వారు నిరంతర శ్రామికులు, కృషివలులు, అలుపెరుగని వీరులు, మరి ప్రజా ప్రేమికులు, ఆశయాల ధీరులు, ఆదర్శాల గంభీరులు, ఆచరణలో సూరులు, బడుగు బలహీన వర్గాలకి వారు మిత్రులు, సన్నిహితులు, స్నేహితులు.
గట్టిగా ఉందా? ఏం పెట్టాలి? Thank you. నమస్కారం అమ్మా.
పార్టీకి పిల్లర్, క్యాడర్ బీడర్, బడుగుల లీడర్, బలహీనుల ఫీడర్, తాడితుల ఫాదర్, పీడితులకు వెల్ విషర్. అందుకే మీకు ఇచ్చారు పవర్, నవ్యాంధ్ర టాపర్ కావాలనే ఆశతోటి అని చెప్పి గర్వంగా తెలియజేస్తున్నాము. నారా అన్నమ్మ గారి ముద్దు బిడ్డ, ఖర్జూర్ నాయుడు గారి మురిపాల బిడ్డ, కన్న తల్లి కల్పవల్లి పాలవెల్లి తెలుగు తల్లి మురిపాల బిడ్డ అని చెప్పి, ముత్యాల బిడ్డ అని చెప్పి తెలియజేస్తున్నాము. వారిని సాదరంగా, సప్రసయంగా, సభక్తిపూర్వకంగా ఆహ్వానిస్తున్నారు ఈ పండుగకి. హరితాంధ్ర కోసం అడిగేద్దామంటూ మరి అడుగులు వడివడిగా వేస్తూ మనందరినీ కూడా నడిపించడానికి వస్తున్నారు మన నాయకులు.
రమ్మ, నువ్వు కొంచెం ఆ పక్క రమ్మ, ముందుకు రండి.
Intellectual excellence, hard work, dedication, knowledge, time management, positive attitude ఇవన్నీ వారికి సొంతం అని చెప్పి గర్వంగా తెలియజేస్తున్నాం. Honesty, modesty, sincerity, punctuality, responsibility, creativity, clarity, purity, charity తోటి నవ్యాంధ్రను నడిపిద్దామని చెప్పి కృషి చేస్తున్న వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
మారేడా? మీరు ఆ పక్క వెళ్ళండి అమ్మా, మీరు ఆ పక్క వెళ్ళండి.
మొక్కలు నాటుతున్నారు. మరి అక్కడ మన ఆంధ్రప్రదేశ్ గౌరవనీయులైన ముఖ్యమంత్రి వారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, కేంద్ర మంత్రి మన స్థానిక ఎంపీ శ్రీ పెమ్మసాని చంద్రశేఖర్ గారు, అలాగే special chief secretary Shri Anantharam IAS గారు అక్కడ మొక్కలు నాటుతూ ఈ రోజు వన మహోత్సవానికి ఉత్సాహంగా వచ్చి మనల్ని అందరినీ ప్రోత్సహిస్తున్నారు. హరితాంధ్ర కోసం అడుగేద్దాం ప్రతి ఒక్కళ్ళం. వన మహోత్సవం మన ఉత్సవం, మన పండుగ అని చెప్పి, ఇది మన ఇంటి పండుగ, మనకు గర్వకారణం, పర్వదినం. ఇందులో పాల్గొనటం మనందరికీ వరం, గౌరవం అని చెప్పి తెలియజేస్తున్నాము. మరి మొక్కలు నాటుతున్నారు అక్కడ చక్కగా. ఆ మొక్క పెరిగి పెద్దదయి మనందరికీ కూడా మధురమైన ఫలాలు, పరిమళ భరిత పుష్పాలను ఇస్తుంది. వృక్షో రక్షతి రక్షిత అన్నారు. వృక్షాన్ని మనం రక్షిస్తే అది మనల్ని రక్షిస్తుంది. పర్యావరణ పరిరక్షణకి, వాతావరణ సమతుల్యానికి, నేల కోతను ఆపటానికి, సారవంతమైన నేలకి, అలాగే వన్యమృగాలకి నివాసం అటవీ శాఖ వారు అందుకే చక్కని కార్యక్రమాన్ని రూపొందించారు.
ఓకే, రండి.
గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ నవ్యాంధ్ర, దివ్యాంధ్ర, భవ్యాంధ్ర, స్వర్ణాంధ్ర, స్వచ్ఛ, సంతోష, ఆరోగ్య, హరితాంధ్రప్రదేశ్ కావాలి అని మనల్ని అందరినీ కోరుకుంటూ మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని, డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కుమార్ గారిని, అలాగే పెమ్మసాని చంద్రశేఖర్ గారిని, కేంద్ర మంత్రి వర్యుల్ని, అలాగే మన అనంతరామ్ గారు స్పెషల్ చీఫ్ సెక్రటరీ ఐఏఎస్ వారిని సాదరంగా, సప్రసయంగా, సభక్తిపూర్వకంగా, సగర్వంగా నవ్యాంధ్ర నిర్మాత, పోలవర ప్రదాత, ప్రజలకి నిత్య శ్రామికులు, ప్రజాసేవకులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని, డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని, అలాగే పెమ్మసాని చంద్రశేఖర్ గారిని, కేంద్ర మంత్రి గారిని, అలాగే అనంతరామ గారు స్పెషల్ చీఫ్ సెక్రటరీ, చిరంజీవి చౌదరి గారు పిసిసిఎఫ్.